ఏమి దీని వైరస్.
జోగిపేట ఏరియా హాస్పిటల్లో మనం మెయిన్గా సీజనల్ డిసీజెస్ గురించి స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. 5th to 9th collector instructions ద్వారా, హెల్త్ మినిస్టర్ ద్వారా మీటింగ్స్ జరిగినాయండి. ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో మొత్తం అంతా ప్రెమిసెస్ అంతా నీట్గా క్లీన్ చేయించాము. తర్వాత ఫాగింగ్ కూడా చేయించామంటే మన ఏరియాలో కొంచెం డెంగ్యూ కేసెస్ ఏమైనా కనపడుతున్నాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి హయ్యర్ అఫీషియల్స్కి మనం ఇక్కడ ఫాగింగ్ చేయించాము, చెట్లను నాటించాము. అవసరమైన టెస్ట్లు కానీ మెడిసిన్స్ కానీ అన్నీ అవైలబుల్గా పెట్టాము. మనకి ఇక్కడ ఉండాల్సినవన్నీ కూడా అవైలబుల్గా పెట్టాము. స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ట్రీట్మెంట్కి, పిల్లల డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు. ఇప్పుడు ఈ సీజన్ మెయిన్గా ఈ రెయిన్ఫాల్ వల్ల వాటర్ స్టాగ్నెంట్ ఇవంతా జరగకుండా మెయిన్గా dry day, every Friday dry day అనేది మనం కండక్ట్ చేస్తున్నాము. అంటే మస్కిటో లార్వా ఇవన్నీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా డ్రై డే కండక్ట్ చేసి వెక్టార్ బార్న్ డిసీజెస్కి బాగా దానికి ప్రివెంట్ చేయడానికి చేస్తున్నాము. ప్లస్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అందుకని మెయిన్గా పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి కొంచెం హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ, హ్యాండ్ వాష్ చేసుకోవటం before cooking, drinking water, clean drinking water తీసుకోవడం, హాట్గా చేసుకొని చల్లార్చుకొని తాగమని చెప్పడం, తర్వాత టైఫాయిడ్ ప్రివెన్షన్కి హ్యాండ్ వాష్ ఇవంతా కూడా చెప్తున్నాము. ప్లస్ ట్రీట్మెంట్ కూడా అవైలబుల్గా ఉంది. మనం ఎవరు వచ్చినా మనం రెడీగా ట్రీట్మెంట్ అవైలబుల్, అన్ని మెడిసిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు ఉన్నారు స్టాఫ్ నర్సెస్ ఉన్నారు, డాక్టర్స్ అందరూ, స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ కూడా ఉన్నారు. కూడా వెక్టర్ బార్న్ డిసీజ్ త్రూ మస్కిటోసే వస్తున్నాయి కాబట్టి మెయిన్గా అంటే మొత్తం ఇది క్లీనింగ్ అనేది త్రూ మున్సిపల్ వాళ్ళు కూడా చేస్తున్నారు. మొత్తం అంతా ఆందోళన కానీ జోగిపేట అంతా కూడా ఫాగింగ్ చేస్తున్నారు. మనం పర్టికులర్గా రిక్వెస్ట్ పెట్టి మన హాస్పిటల్ ప్రిమిసెస్లో కూడా ఫాగింగ్ అయితే చేయిస్తున్నాం. చికెన్ గున్యా వస్తే అంటే ఫస్ట్ హై గ్రేడ్, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రెజెంటేషన్స్, హై గ్రేడ్ ఫీవర్తో ప్రజెంట్ చేస్తారు పిల్లలు కూడా. కొంతమందికి ర్యాష్ వస్తుంది, కొంచెం లింఫ్ నోడ్స్ స్వెల్ అవుతాయి, కొంచెం అప్పర్ రెస్పిరేటరీ కూడా వస్తే రావచ్చు. మెయిన్ కీళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయి, కానీ పారాసిటమాలే ఇచ్చేసేయాలి వాళ్ళకి. వేరే డ్రగ్స్ అంటే షాపుల్లో అడిగి కొనేసుకొని అయితే వేసుకోకూడదు. ముందు పారాసిటమాల్ ఫస్ట్ అలా ఇచ్చేస్తాము, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్. మామూలు పెయిన్ కిల్లర్స్ డైరెక్ట్గా వాళ్ళైతే షాపుల్లో కొని వేసుకోమని అయితే వేసుకోకూడదు. మన దగ్గరకు వస్తే స్పెషలిస్ట్ డాక్టర్స్ చూసుకొని చేస్తారు. మన దగ్గర చికెన్ గున్యా డయాగ్నోసిస్ కూడా ఉంది, టెస్ట్ చికెన్ గున్యా టెస్ట్ కూడా ఉంది. జనరల్గా వీళ్ళందరూ సిమ్టమాటిక్ ఒక 1 or 2 weeks, కొంతమందికి జాయింట్ పెయిన్స్ చాలా సివియర్గా ఇబ్బంది పెడతాయి, స్వెల్లింగ్స్ అంతా కూడా వచ్చేస్తాయి, ర్యాషెస్ కూడా వచ్చేస్తాయి. మామూలు పారాసిటమాల్తోనే కంట్రోల్ అయిపోతుంటుంది. ఏదైనా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటేనే మనం స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరమైన యాంటీబయాటిక్ ఏదైనా పెడతారు, అంతే. నేనైతే గైనకాలజిస్ట్. వచ్చిన ప్రతి పేషెంట్కి ఇక్కడ డెలివరీ ఫెసిలిటీ అంత నైట్లో వచ్చిన డెలివరీస్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ కానీ, స్కాన్ డాక్టర్ కూడా వచ్చారు. మొత్తం అన్నీ జరిగిపోతాయి మనకి. మార్నింగ్ సెక్షన్స్ కానీ నైట్స్లో కానీ నార్మల్ డెలివరీస్ అయితే చక్కగా జరిగిపోతున్నాయి. గైనకాలజిస్ట్ పరంగా ఇక్కడ జనరల్గా ఏ ప్రాబ్లం లేదు. యాక్చువల్గా ఇక్కడ ప్రతిరోజు అయితే డీసీహెచ్ఎస్ సార్తో అయితే ప్రతిరోజు మీటింగ్ పెట్టుకొని ఇక్కడ అన్ని ఏం జరుగుతున్నాయి మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. మా డాక్టర్స్కి రెగ్యులర్గా నేను ఫెసిలిటేట్ చేస్తున్నాను. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఇమీడియట్గా చెప్పండి, సర్వీసెస్ ఎక్కడ ఇబ్బంది కలగకూడదు. ప్రాబ్లం ఏది ఉన్నా మనం ఇమీడియట్గా సాల్వ్ చేసుకుందాము. సర్వీసెస్లో పేషెంట్స్ ఎక్కడ ఇబ్బంది పడకుండా మన దగ్గర అన్ని సర్వీసెస్ అందేటట్టు చూడమని అయితే చెప్తున్నాను. ప్రతిదీ డీటెయిల్డ్గా తీసుకొని ప్రికాషన్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తున్నాను.